news81కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో ఆంజనేయ స్వామి, జంట నాగేంద్ర స్వామి విగ్రహాల పున: ప్రతిష్ట సందర్భంగా ఈరోజు ఉదయం 7:30 నుంచి రేపు సోమవారం ఉదయం 7:30 వరకు జరిగే అఖండ హనుమాన్ చాలీసా పారాయణం ప్రారంభమైంది. ఉదయం స్థాపిత దేవతారాధన, వాస్తు పర్యజ్ఞీకరణ అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు. ఈనాటి కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు మేడిపల్లి శ్రీనివాస్ శర్మ, అంజయ్య శర్మ, ప్రముఖ పౌరాణిక పండితులు బ్రహ్మశ్రీ సభాపతి తిగుళ్ల విశు శర్మ, నంబి వాసుదేవాచార్య, భరత్ శర్మ, అజయ్ శర్మ, సృజన్ శర్మ, సూరజ్ శర్మ, విష్ణుశర్మలతో పాటు అర్చక బృందం కార్యక్రమమును నిర్వహించారు. ఆలయ అధ్యక్షుడు భోగ గంగాధర్, గాదాసు రాజేందర్, భోగ రాజకుమార్, కొక్కుల ప్రభాకర్, మానపురి మహేష్, కార్యవర్గ సభ్యులు వేముల శంకర్, కొప్పు సందీప్, కస్తూరి నరేష్, మంచాల జమున, మ్యానశబరి, సాంబార్ కళావతి, సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం, ఆకుబత్తిని శ్రీనివాస్, ఎలిగేటి నరసయ్య, మోత్కూరి గంగాధర్, కస్తూరి సాయన్న, గుడికందుల వెంకన్న, కోటగిరి శ్రవణ్ కుమార్, జిల్లా ప్రభాకర్, యాదగిరి మారుతీరావు, భక్తులు, మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
प्रभु मुद्रिका मेलि मुख माही दुर्गम काज जग के जेते राम दुआरे तुम रखवारे, सब सुख लहे तुम्हारी शरना। अपना तेज समारो आपै, भूत पिशाच निकट नहीं आवै। नासै रोग हरै सब पीरा। तुम्हारे भजन राम को पावै।
कवि कोविद सहित कैककाते राम मिलाया जनपद दीना। लंकेश्वर भय सब जग जाना। लखन सीता मन बसिया। विकट रूप धरि लंक जरावा। रामचंद्र के काज सवारे। श्री रघुवीर हर्षि उर लाए। जगति राम जय नाये। सुनापै महावीर सब पीरा।
जो सुमिरै हनुमत बलवीरा। मन क्रम वचन ध्यान जो लावै। तिनके काज सकल। असुर निकंदन राम दुलारे। असबर दीना जानकी माता। सदा रहो रघुपति के दासा। कृपा करो गुरुदेव की नाई। वारा कर कोई चूड़नि बंदी महासुख होई। पै पड़ै हनुमान चालीसा होय सिद्धि सारंगी। कुमति निवार सुमति के संगी। परम विराज सुदेवी।
జై మార్కండేయ. శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో నూతన దేవాలయ శ్రీ హనుమాన్ మందిరము పునర్నిర్మాణం కాబడుతుంది. ఇటు పునర్నిర్మాణంలో భాగంగా ఈ రోజున పునఃప్రతిష్ఠ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క పునఃప్రతిష్టలో భాగంగా ఈ రోజున హనుమాన్ చాలీసా అఖండ పారాయణం 24 గంటల పారాయణాన్ని ఏర్పాటు చేసినారు. మొదటగా శ్రీ లక్ష్మీ గణేశ మందిరం వారి తరఫున ప్రారంభించడం జరిగింది. రేపటి వరకు ఈ యొక్క అఖండ పారాయణం జరుగుతుంది. అలాగే రేపు ఉదయం స్వామికి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క ఆలయ నిర్మాణానికి సహకరించిన కీర్తిశేషులు సాంబారి హనుమంతయ్య, కీర్తిశేషులు సత్తమ్మ గారి కుమారుడు సుధాకర్, పద్మల గారుల కుమారుడు సందీప్ శశిభవాని గారు, వారి కుమారుడు యత్వి గారు, వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుతూ శ్రీ భక్త మార్కండేయ దేవాలయం పద్మశాలి సేవా సంఘం తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే రేపు జరిగే ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అనంతరం అన్నప్రసాద కార్యక్రమం కూడా ఉంటుంది. అటు అన్నప్రసాద కార్యక్రమంలో కూడా భక్తులందరూ పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాలని పేరు పేరున కోరుచున్నాం. అలాగే దేవాలయ అభివృద్ధికి ఎవరైతే దాతలుగా తోడ్పడుతున్నారో వారందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే రేపు హనుమాన్ దేవాలయంతో పాటు హనుమాన్ ప్రతిష్టతో పాటు పంచముఖ నాగేంద్ర స్వామి మరియు జంట నాగేంద్ర స్వామి మరియు అశ్వత్థ వృక్షము, దైవ వృక్షం అంటారు, అశ్వత్థ వృక్షాన్ని కూడా రేపు స్థాపన చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమాల్లో భగవద్బంధులు పాల్గొని ఆ స్వామివారి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని పేరు పేరున కోరడం జరుగుతుంది. జై మార్కండేయ.
జై గణేష, జై మార్కండేయ. ముక్కోటి దేవతలకు నిలయమైన స్థానిక భక్త మార్కండేయ దేవాలయంలో ఆంజనేయుని పునర్ప్రతిష్ఠ కార్యక్రమం 3 రోజులు జరగడం చాలా ఆనందదాయకం. నిన్నటి రోజున ప్రారంభమైంది. ఈరోజు అన్ని దేవాలయాల ఆధ్యాత్మిక బంధువుల సత్సంగాల సహకారంతో 24 గంటలు హనుమాన్ చాలీసా ప్రారంభం జరిగినది. ముఖ్యంగా గత 25 సంవత్సరాల నుంచి లక్ష్మీ గణపతికి సేవ చేసుకునే భాగ్యము ఆ భగవంతుడు కల్పించినందుకు మేమందరం కూడా చాలా ఆనందిస్తున్నాము. ఇటువంటి సేవ మాకు లభించడం చాలా ఆనందదాయకము. ఎక్కడ జగిత్యాలలో ఏ సత్సంగం కానీ ఏ దేవాలయంలో కానీ లక్ష్మీ గణేష భక్తులకే మొదటి అవకాశం ఇవ్వడం జరుగుతున్నది. ఇది ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే మాకు ఈ అవకాశం లభించింది. అందరికీ కూడా లక్ష్మీ గణపతి ఆశీస్సులు ఉండాలని ఈ రోజు కూడా హనుమాన్ చాలీసా ప్రారంభానికి లక్ష్మీ గణేష భక్త బృందానికి మార్కండేయ దేవాలయం అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు మాకు ఈ అవకాశం ఇవ్వడం చాలా ఆనందదాయకం.
జగదాలయంలో సర్వదేవతలైనటువంటి ఈ యొక్క శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో మరి ఎంతో మంది భక్తులు ప్రతిరోజు భక్తులతో కిటకిటలాడుతున్న ఈ దేవాలయంలో మరి నూతనంగా ఆంజనేయ స్వామి విగ్రహ పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని మరి నిన్న, ఈరోజు, రేపు కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. మరి ఇందులో భాగంగా ఈ రోజున ఉదయం 7:45 శ్రీ లక్ష్మీ గణేశ మందిరం వారిచే భక్త బృందం వారిచే మరి ఈ 24 గంటల అఖండ హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం వీరితోనే ప్రారంభం జరిగింది. మరి రేపు ఉదయం 7:45 వరకు జగదాలయంలోని వివిధ సత్సంగాల ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించడం జరుగుతుంది. మరి రేపటి రోజున ఆంజనేయ స్వామి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని కూడా భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని మరి మధ్యాహ్నం స్వామివారి ప్రసాదంగా అన్నప్రసాద కార్యక్రమం కూడా పెట్టడం జరిగింది. మరి ఇంత చక్కటి కార్యక్రమానికి ఆంజనేయ స్వామి విగ్రహానికి దేవాలయానికి జరిగినటువంటి కీర్తిశేషులు సాంబారి హనుమంతయ్య వారి కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేకంగా ఈ యొక్క కార్యక్రమంలో పూర్తి సహాయ సహకారాలు అందించడం జరిగింది. వారికి ఆంజనేయ స్వామి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మరి ఇంత చక్కటి కార్యక్రమం 3 రోజుల కార్యక్రమంలో జగదాలైనటువంటి అన్ని సత్సంగాలు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయం చేసినందుకు పద్మశాలి సేవా సంఘ పక్షాన, భక్త మార్కండేయ దేవాలయ పక్షాన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటాం. జై.
तीनों लोक हाँकते कांपे। भूत पिशाच निकट नहीं आवे, महावीर जब नाम सुनावे। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा। संकट से सुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै।
सब पर राम तपस्वी राजा, तिनके महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी।
कंचन वरन विराज सुवेश, कानन कुंडल कुंचित केश।
हाथ वज्र अरु ध्वजा विराजै, कांधे मूंज जनेऊ साजै।
शंकर सुवन केसरी नंदन, तेज प्रताप महाजगवंदन।
विद्यावान गुणी अति चातुर, राम काज करिवे को आतुर।
प्रभु चरित्र सुनिवे को रसिया, राम लखन सीता मन बसिया।
सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा।
भीम रूप धरि असुर संहारे, राम।
नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा।
सब सुख लखै तुम्हारी शरण।
तुम रक्षक काहू को डरना।
आपन तेज समारो आपै।
तीनों लोक हाँकते कांपै।
भूत पिशाच निकट न आवै।
महावीर जब नाम सुनावै।
नासै रोग हरै सब पीरा।
जपत निरंतर हनुमत वीरा।
संकट से हनुमान छुड़ावै।
मन क्रम वचन ध्यान जो लावै।
सब पर राम तपस्वी राजा।
तिनके काज सकल तुम साजा।
और मनोरथ जो कोई लावै।
सोई अमित जीवन फल पावै।
चारों युग परताप तुम्हारा।
है बरस।